కొలిచిన వారి కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా, తలచిన వారిని ఆపదల నుండి గట్టెక్కించే మహిమాన్విత శక్తి స్వరూపిణిగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ కలాల్వాడలో దశాబ్దాల క్రితం స్వయంభుగా వెలిసిన ముత్యాలమ్మ తల్లికి శ్రావణమాసం చివరి రోజు భక్తజనం పోటెత్తారు. చీరలు, పసుపు కుంకుమలు, కొబ్బరికాయలు, బోనము కుండలతో పెద్ద ఎత్తున తరలివచ్చి తమ తమ మొక్కులు సమర్పించుకుని ముత్యాలమ్మ తల్లికి భక్తి శ్రద్ధలతో ఘనంగా పూజలు జరిపారు. పట్టణ నలుమూలల నుండి అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా ఆలయ కమిటీ పాలకవర్గం తగిన సౌకర్యాలు కల్పించి భక్తులందరికీ ప్రసాదం అందించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు కోల సైదులు ముదిరాజ్ మాట్లాడుతూ, ఊరు వాడ పిల్లా పెద్దను కంటికి రెప్పలా సంరక్షించుకునే చల్లని తల్లి ముత్యాలమ్మ ఆలయ పునర్నిర్మాణానికి ఇప్పటి వరకు దాతలు సుమారు అరవై తొమ్మిది లక్షల రూపాయలు విరాళాల హామీ ఇవ్వటం జరిగిందని, అందులో సుమారు యాభై ఐదు లక్షలు దాతలు ఇవ్వగా మరో పద్నాలుగు లక్షల దాతృత్వం రావాల్సి ఉందన్నారు. వచ్చే శ్రావణ మాసం నాటికి సర్వాంగ సుందరంగా గుడి నిర్మాణం జరిగి భక్తులందరికీ పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడానికి ఇంకో ముప్పై లక్షల రూపాయల మేర వివిధ పనులు జరగవలసి ఉందని, కావున భక్తులందరూ తమ శక్తి మేర ధనం, కనకం, వస్తు రూపేణ విరాళాలు అందించి చల్లని తల్లి ముత్యాలమ్మ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మెరుగు రోశయ్య, బంటు సైదులు, బంటు శ్రీనివాస్, కోలా శ్రీను, లింగంపల్లి శ్రీనివాస్, కొంక వెంకన్నం, లింగంపల్లి మట్టయ్య, కోలా వెంకన్న, బంటు రమేష్, కోలా రాంబాబు, నక్కా శేఖర్, అవదారపు ఈదయ్య, పద్మం, విజయం, కొంక నిర్మలం తదితరులు పాల్గొన్నారు.
లోన నీవే, సిరిమువ్వల్లోన నీవే, పిల్లల్లోన నీవే, చిరునవ్వుల్లోన నీవే, ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
కొండంత మా తల్లికి ముత్యాల పూసలంట, అందాల మా తల్లికి పుట్ల కొద్ది రాసులంట.
కొండంత మా తల్లికి ముత్యాల పూసలంట, అందాల మా తల్లికి పుట్ల కొద్ది రాసులంట.
ఏడేడు సంద్రాల కాపిష్కే ముత్యమంట, ఆషాఢ మాసంలా నది నీటి తానమంట. ముత్యాలమ్మ సత్యాలమ్మ తెల్ల పూసల ముత్యాలమ్మవే, మా తోట కాడి ముత్యాలమ్మవే.
తెల్ల పూసల ముత్యాలమ్మవే, మా తోట కాడి ముత్యాలమ్మవే.
సింహం మీద నీవే, ధ్వజస్తంభం మీద నీవే, బాణం పట్టిన నీవే, త్రిశూలం పట్టిన నీవే, ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
కాపిష్కలల్ల కోట్ల తేజమున్న తల్లివమ్మ, తెల్ల తెల్ల ముత్యాలల్ల తేజస్సు నీదమ్మ.
కాపిష్కలల్ల కోట్ల తేజమున్న తల్లివమ్మ, తెల్ల తెల్ల ముత్యాలల్ల తేజస్సు నీదమ్మ.
జల జల పారేటి సంద్రంల నీవమ్మ, జల్లుకు ఉద్భవించే జనని నీవమ్మ. ముత్యాలమ్మ సత్యాలమ్మ, సత్యమున్న ముత్యాలమ్మవే, నిత్యమున్న ముత్యాలమ్మవే.
సత్యమున్న ముత్యాలమ్మవే, నిత్యమున్న ముత్యాలమ్మవే.
మా గుండెల్లోన నీవే, మా సింధుల్లోన నీవే, మా పూజల్లోన నీవే, ప్రతిరోజు పూజలు నీకే. ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
నిలువెత్తు ముత్యాల రాసులల్ల నీవమ్మ, పటంచు చీరలతో నైవేద్యం నీకమ్మ.
నిలువెత్తు ముత్యాల రాసులల్ల నీవమ్మ, పటంచు చీరలతో నైవేద్యం నీకమ్మ.
మెరుపుకు మెరిసేటి ముత్యాల మొక్కెరమ్మ, ముత్యాల్లో మెరిసేటి నా తల్లి సక్కనమ్మ సక్కనమ్మ సిరిముక్కెరమ్మ. మా ఇంటిలోన ఉన్న దానివే, మా ఇంటిలోన పెద్ద రానివే.
మా ఇంటిలోన ఉన్న దానివే, మా ఇంటిలోన పెద్దరానివే.
మా పెద్ద తల్లి నీవే, మా చిన్న చెల్లె నీవే, మా తోడు నీడ నీవే, మా మంచి తల్లి నీవే. ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
పైనీరు ముత్యాలమ్మ, మా ముగ్గుళ్ళు ముత్యాలమ్మ, మా ముంగిట్ల ముత్యాలమ్మ, నీ గుడి నిండా సత్యాలమ్మ. మా కన్నా తల్లి నీవే, మా పెద్ద తల్లి నీవే, మా అక్క సెల్ల నీవే, మా పెద్ద దిక్కు నీవే. ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
మా గుండెల్లోన నీవే, మా సింధుల్లోన నీవే, మా పూజల్లోన నీవే, ప్రతిరోజు పూజలు నీకే. ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
అరపొద్దు పొడుపు కంటే ఎంతో ముద్దుగున్నావమ్మా నీవు మురిపాల ముత్యాలమ్మ, మమ్మేలే మా జగదాంబ.
మురిపాల ముత్యాలమ్మ మమ్మేలే మా జగదాంబ.
ఆ పండు వెన్నెల కంటే ఎంతో నిండు గెలుగుతున్నావమ్మా అవని నేలే అమ్మ మాయమ్మ, మా అందాల ముత్యాలమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
పసుపు బండారి బొట్టు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. కళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. పట్టు బలిపోతుల జుట్టు జడితిచ్చి జప్పున కొట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు. నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు. తీరొక్క పువ్వులు పెట్టు తోరణాల తీరుగ గట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు. మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
పాడి పశుజాతికి అండా ఈ లోకంపై చల్లని నీడ ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ. ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ. కొలువంగా కోటి మొక్కులు తలువంగా పలికే తల్లివి సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే.
చల్లని తల్లి ముత్యాలమ్మ తల్లి శ్రావణ మాసంలో గుడి నిర్మాణంలో ఉంది. దాతలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి ముత్యాలమ్మ అమ్మవారు ఏ ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా, మిర్యాలగూడలో ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా, ఏ పెళ్లి కార్యక్రమం జరగాలన్నా, ఏ చిన్న విషయం జరగాలన్నా ముత్యాలమ్మ వారిని వేడుకుంటే కోరిన కోరికలన్నీ నెరవేర్చడం జరుగుతుంది.
ఎవరిని దూరకంటావు?
అలాగే ముత్యాలమ్మ వారి గుడి నిర్మాణం సంకల్పించి గత ఎనిమిది నెలలుగా అతి తొందరగా నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసం సందర్భంగా ఇక్కడ గత నెల రోజుల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకున్నట్టు వాలంటీర్లకి, మా ముదిరాజు కులస్తులకి, ఇక్కడ సేవలు చేస్తున్నటువంటి మా అందరికీ కూడా మేము హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి గత తొందరగానే గుడి నిర్మాణం పూర్తయి శంకుస్థాపన అది మహోత్సవం జరుగుతుంది. కాబట్టి అతి తొందరలో వీళ్ళంతా తొందర పూర్తి కావాలని చెప్పి సందర్భంగా కోరు.
శ్రావణమాస ముగింపు జరుగుతుంది. కావున అందరూ కూడా మిర్యాలగూడ పట్టణ ప్రజలందరూ కూడా మరి నెల రోజుల సంది దర్శనం చేసుకుంటున్నారు. గతంలో ప్రతి ఇంటి నుంచి కూడా డప్పులతో బోనంతో వెళ్ళి ఉండే ఇంతకుముందు ఈరోజు మరి బోనం ఎత్తుకొస్తుందుకే అందరూ కూడా కొద్దిగా వెనక ముందు చేస్తున్నారు. మరి అదే మనం హైదరాబాద్ నగరంలో చూసినట్టయితే ప్రతి ఇంటి నుంచి మరి అక్కడ సిటీలో అంతమంది ఉన్నా కూడా బోనం తీసుకొని మరి ఊరేగింపులతోని రావటం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ నియమాలు పాటించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కుండలో బోనం తీసుకురావాలి అందరూ కూడా, కానీ ఆ రకంగా కాకుండా ఫ్యాషన్ గా వేరే గిన్నెలలో తీసుకొని రావడం జరుగుతుంది. అది కూడా మానుకొని రాబోయే రోజులలో బోనం ఏదైతే ఉందో కుండల్ని తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ శ్రావణమాసం అయిపోయిన తర్వాత మరి గుడి మరి శంకుస్థాపన ఓపెనింగ్ ఉంటుంది. దయచేసి ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా మరి కార్యక్రమంలో పాల్గొనాలి. మరి ఇంకా కూడా దాతలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా గుడికి సహకరించి రాబోయే రోజులలో మీరందరూ కూడా గుడి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ ఒక్కడు ముందుకే.
పట్టణంలో గత
సంవత్సరం నుంచి మన గుడి నిర్మాణానికి మేనేజ్మెంట్ కమిటీ అని వేసి కమిటీలో భాగంగా అందరు కూడా సక్రమంగా పనిచేసి ధన్యవాదాలు. అమ్మవారు మిమ్మల్ని అందరినీ చల్లగా చూసి చల్లగా దీవెనిస్తుందని చెప్పి మా ఒక ఉదయపూర్వకంగా చెప్తున్నాను. అదేవిధంగా గుడికి సహకరించిన వాళ్ళు కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, చిన్నలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఎవరికైనా కూడా గుడి మీద ఉన్న ప్రేమ కొద్దీ చందాలు ఇచ్చిన వారికి కూడా ఊరు జనాన్ని కూడా మనసు పూర్తిగా హృదయపూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
వచ్చే భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరూ కూడా సహకారంతో శ్రీ ఆలయ నిర్మాణ కమిటీ కోలసంలో అధ్యక్షంలో ఆలయ నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా కలాలవాడలో వెలిసిన ముత్యాలమ్మ అమ్మవారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల అమ్మవారు. చాలా భక్తి చాలా భక్తి ప్రేమతో మహిళలు అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. అందరూ సహకరించారు కాబట్టి మరి కొన్ని రోజుల్లో నూతన ఆలయ కమిటీ ఆలయం కూడా నిర్మాణ ప్రారంభోత్సవం జరుగుతుంది. అప్పుడు కూడా మిర్యాలగూడ ప్రజలందరూ కూడా సహకరించి ఆల ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆలయ ప్రారంభోత్సవం విజయవంతం చేయవలసిందిగా మరి ఒకసారి మిర్యాలగూడ పట్టణ ప్రజలందరినీ కోరుతున్నాను.
ఆగమ్మా ఆగమ్మ, ఇటు చూడమ్మా, తొందరపడ.
మన మిర్యాలగూడ ముత్యాలమ్మ గారు ఏ ఆపద వచ్చినా ఏదొచ్చినా ఆ తల్లే చూసుకుంటది. కానీ ఇప్పుడు మటుకు కోల సైదులు గారు కానీ, బంటి వెంకటేశ్వర శ్రీనివాస్ కానీ, అందరూ రోసయ్య గారు, ఈడ ఉన్న అందరూ ముదిరాజులు అందరూ ఒక అడుగేసి ముత్యాలమ్మ గుడి పెద్దగా చేయాలని లింగపల్లి మట్టయ్య గారు అందరూ చేయాలని చేసిర్రు. అందరికీ ముత్యాలమ్మ చల్లగా చూడాలని నా కోరిక.
ఉన్నది. ఈ నెల ఇరవై మూడో తారీఖు అమావాస్య ఉన్నది. లాస్ట్ వారం బేస్తవారం, ఆదివారం కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి ఏ సంకోచం లేకుండా మంచిగా పెట్టుకోవచ్చు. తన నెల రోజులు చాలా చక్కగా జరిగింది. ఇలాగనే ప్రతి సంవత్సరం మంచిగా జరగాలి, చేయాలని కమిటీ వాళ్ళు అందరూ సహకరించి చక్కగా ఉండాలని అమ్మవారి ధన్యాలు చెబుతూ.
నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మిర్యాలగూడ పట్టణము ఏర్పడ్డ నాటి నుంచి శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు స్వయముగా వెలిసినటువంటి గుడి నూతన గుడి నిర్మాణం చేసుకోవటం జరుగుతుంది. అటు నిర్మాణంలో భాగస్వాములు కావాలని పట్టణ ప్రజలందరినీ కోరడం జరుగుతున్నది. అదేవిధంగా శ్రావణ మాసంలో ఎటువంటి అనారోగ్యాల పాలన పడకుండా పశు పశువులు మనుషులు అన్ని విధాలుగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ ముత్యాలమ్మ వారిని కోరు.
నిర్మాణం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. శ్రావణ మాసం వచ్చిందంటే భక్తజన కోటి తండోపతండలుగా రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ శ్రావణ మాసం ఒక తారీఖు నుంచి అమావాస్య నుంచి మళ్ళా అమావాస్య వరకు నెల రోజులు ఆదివారము గురువారము భక్తజన కోటి బ్రహ్మాండంగా రావడం జరుగుతుంది. అట్లాంటి భక్తులు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తే గుడి నిర్మాణం దేదీప్యమానంగా, ప్రతిష్టాపన కార్యక్రమం కూడా దేదీప్యమానంగా జరుగుద్ది. కానీ కాస్తంత కొదవగా ఉంది. అందరూ కూడా చూస్తున్న వాళ్ళందరూ కూడా మేము ఇవ్వలేదని చెప్పేసి రండి, మేము ప్రత్యేకంగా పిలవలేదని అనుకోవద్దు, మేము ఇవ్వలేదని చెప్పేసి అనుకొని తప్పనిసరిగా వచ్చి మీరు హితోధికంగా సహాయ సహకారాలు అందిస్తే ప్రతిష్టాపన కార్యక్రమము ఇంకా ముప్పై ఒక్క లక్ష రూపాయల దాకా మనకు అవసరం ఉంది. ఆ యొక్క ఏర్పాటు చేసినట్లయితే తప్పనిసరిగా ప్రతిష్టాపన కార్యక్రమానికి వెళ్ళిపోదాము. దయచేసి చూస్తున్న వారందరూ కూడా రావాల్సిందిగా, సహాయ సహకారాలు అందించవలసిందిగా, మన గుడి మనం నిర్మించుకుందాం, హిందూ బంధువులందరూ కూడా గుడి నిర్మాణంలో భాగస్వాములు అయ్యారని చెప్పేసి అందరూ అనుకునే విధంగా ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళు ఆ శిలాఫలకం తర్వాత చూస్తే బాధపడతారు. దయచేసి రావాల్సిందిగా అందరూ కూడా వచ్చి నిర్మాణంలో భాగస్వాములు కావాల్సిందిగా ఇచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అమ్మవారికి ప్రత్యేక దర్శనం ఉంటుంది, ప్రతి సంవత్సరం రావచ్చు మీరు. ప్రత్యేక దర్శనం ఉంటుంది, ప్రతి సంవత్సరం రావచ్చు. రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై ముత్యాలమ్మ, జై ముత్యాలమ్మ.
జై జై ముత్యాలమ్మ.
కాబట్టి అశేష పట్టణ ప్రజలందరికీ కూడా శ్రావణమాస బోనాల ఉత్సవాల సందర్భంగా వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ఈరోజు ముగింపు జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క బోనాల విశేషం ఏంటంటే మిర్యాలగూడెంలో ఆ తెలంగాణలో మొత్తం ఏ రోజైనా సరే ఆషాఢ మాసంలో ఒకే రోజు ఉంటుంది. కానీ మిర్యాలగూడెంలో శ్రావణ మాసం మొత్తం ఆదివారం బేస్తారం నెల మొత్తం ఉంటుంది. అందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. అమ్మవారు కోరిక కోరికలు కోరుకుని బొంగు బంగారం అమ్మవారు ఎవరు కోరుకున్నా కూడా వారికి వెంటనే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేస్తున్న అమ్మవారు. కాబట్టి మళ్ళీ ఈ సంవత్సరం వచ్చే నాటికి అందరికీ పట్టణ ప్రజలందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రావణమాస ముగింపు ఉత్సవాలు తెలియజేస్తున్నామని కమిటీ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.